రేపే ఎంతో పవిత్రమైనటువంటి కోరల పౌర్ణమి. రేపు కోరల పౌర్ణమి రోజున కేవలం pasupu dabbalo ఇది ఒక్కటి veste chalu. రేపు రాత్రి పన్నెండు గంటలలోపు pasupu dabbalo ఇది ఒక్కటి veste ఇక రేపు కోరల పౌర్ణమి అత్యంత పవిత్రమైనటువంటిది. అంతేకాదు, నవంబర్ నాలుగవ తారీఖు గురువారంతో ఈ పౌర్ణమి కలిసి వస్తుంది. కనుక ఈ పౌర్ణమి రోజున ఎంతో పవిత్రమైనటువంటి లక్ష్మీప్రదమైనటువంటి పసుపులో ఇది ఒక్కటి veste కష్టాలు అన్నీ తొలగిపోతాయి, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, డబ్బు ఏదో ఒక వైపు నుండి వస్తూనే ఉంటుంది, డబ్బు సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, పౌర్ణమి రోజున మనం చేసే కొన్ని పరిహారాల వల్ల మన ఇంటికి తగిలిన దృష్టి దోషం తొలగిపోతుంది. సాధారణంగా మన ఇంటికి ఎన్నో రకాల చెడు కళ్ళ యొక్క దృష్టి ప్రభావం వల్ల దిష్టి తగులుతుంది. ఈ దిష్టి వల్ల ఇంట్లో ఉండే వ్యక్తులపైన చెడు ప్రభావం ఏర్పడుతుంది. ఈ చెడు ప్రభావం వల్ల ఇంట్లో ఎప్పుడూ కూడా గొడవలు జరగ తరచూ గొడవలు జరగటం, పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, కుటుంబ సమస్యలు, ముఖ్యంగా డబ్బు సమస్యలు, డబ్బుకి కొరత ఏర్పడటం, ఇంట్లో డబ్బు అనేది నిలకడగా లేకపోవటం, ఇలా అనేక రకాల సమస్యలు కావచ్చు, అనేక రకాల ఇబ్బందులు కావచ్చు, వారిని మనశ్శాంతిగా ఉండనివ్వకుండా చేస్తూ ఉంటాయి. ఈ పౌర్ణమి రోజున మనం చేసే ఈ పరిహారం ఏదైతే ఉందో దానివల్ల ఎంతటి దృష్టి దోషమైనా తొలగిపోతుంది. ఈ దృష్టి దోషం తొలగిపోయి మన ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఈ పాజిటివ్ ఎనర్జీ వల్ల మన ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది, ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ సమస్యలు తొలగిపోయి కుటుంబంలో ఐకమత్యం, అన్యోన్యత ఉంటాయి. అంతేకాదు, ఇక డబ్బు సంపాదించడానికి ఎన్నో మార్గాలు తెరుచుకుంటాయి. ద అంటే మన ఇంటి ధన ద్వారాలు ఖచ్చితంగా తెరుచుకుంటాయి. మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. అంటే దైవం అనుగ్రహం ఉంటే ధనద్వారాలు తెరుచుకోవటం వల్ల మనం సంపాదించడానికి ఎన్నో మార్గాలు మనకి ఏదో ఒక రకంగా వస్తూ ఉంటాయి. సంపాదించడానికి ఎన్నో మార్గాలు కనిపిస్తాయి. ఇక మనం డబ్బుని సంపాదించుకోవచ్చు. అలానే ఆరోగ్యం కూడా చాలా ముఖ్యం. డబ్బు సంపాదించినా సరే కొంతమంది చాలా డబ్బుని సంపాదిస్తూ ఉంటారు, కానీ వారు ఆరోగ్యంగా ఉండలేరు. డబ్బుని సంపాదించినప్పటికీ ఆరోగ్యంగా లేకపోతే ఆ డబ్బు సంపాదించింది కూడా హాస్పిటల్లో పెట్టవలసి వస్తుంది. కాబట్టి డబ్బు సంపాదించడంతో పాటు ఆ డబ్బు నిలకడగా ఉండాలి అంటే తప్పకుండా మనకి దైవానుగ్రహం ఉండాలి, అలానే ఆరోగ్యం ఉండాలి. ఈ ఆరోగ్యం ఉండాలి అంటే దైవం అనుగ్రహం ఉండాలి.
నెగిటివిటీ అనేది మన ఇంట్లో ఉంటే ఎప్పుడూ ఏదో ఒక అనారోగ్య సమస్యలతో బాధపడుతూనే ఉంటారు. తరచూ ఈ సమస్యతో బాధపడటం వల్ల వారికి జీవితంలో ఏదైనా సాధించాలి అనేటటువంటి ఆలోచన కూడా కోల్పోతారు. అలానే వీరు ఎంత కష్టపడాలి అన్న ఆరోగ్యం వీరికి సహకరించదు. అలా ఆరోగ్యం అనేది బాలేకపోయినా ఏ మనిషి కూడా జీవితంలో ఎదగలేరు. సంపద అంటే డబ్బు ఒకటే కాదు, ఆరోగ్యం అసలైన సంపద. కాబట్టి మనకి ఈ విధంగా మరి ఆరోగ్యం బాగుండి అన్ని విధాలుగా మేలు జరగాలి అంటే ముఖ్యంగా దైవం యొక్క అనుగ్రహం ఉండాలి. ఈ దైవం యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే ఇక సమస్యలు అన్నీ తొలగిపోయి కుటుంబం అనేది చాలా చక్కగా ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక సమస్యలు ఉండవు. అలానే పిల్లలు చెప్పిన మాట వింటారు. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున పితృదేవతల ఆశీస్సులు తప్పకుండా పొందాలి. ఇలా మన జీవితంలో మంచి జరగాలి అంటే పితృదేవతల అనుగ్రహం ఉండాలి. పితృదేవతల అనుగ్రహం పొందాలి అంటే పౌర్ణమి రోజుల్లో పితృదేవతలను పూజించాలి. అది ఎలా అంటే వారికి ఇష్టమైనటువంటి ఆహారాలను వండి నదిలో వదిలివేయటం కానీ, లేదా మన ఇంటి దగ్గర ఉండే కాకికి పెట్టడం కానీ, లేదా మీరు ఎక్కడైనా పెట్టిన ఆహారాన్ని కాకి తింటే ఇక మీ పితృదేవతలు మిమ్మల్ని సంపూర్ణంగా కూడా అనుగ్రహించినట్టే. వారి యొక్క సంపూర్ణమైనటువంటి దీవెనలు మీపై ఉన్నట్లే. కాకి తిన్నా కుక్క తిన్నా సరే కుక్క కూడా పితృదేవతల యొక్క స్వరూపంగానే భావిస్తూ ఉంటాము. ఈ రెండింటిలో ఏ జీవి తిన్నా ఇక మీ కష్టాలు అనేవి తొలగిపోతాయి. అంతేకాదు పితృదేవతల సంపూర్ణ అనుగ్రహం ఉంది అని గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా ఈ యొక్క పౌర్ణమి రోజున లక్ష్మీదేవితో సమానమైనటువంటి గోమాతకి ఏవైనా కూరగాయలు కానీ, పండ్లు కానీ, నవధాన్యాలు కానీ ఇలా పితృదేవతల అనుగ్రహాన్ని పొందటంతో పాటు గోమాత యొక్క అనుగ్రహాన్ని కూడా పొందాలి. గోమాత కోటి దేవుళ్లతో సమానం అని పెద్దలు అంటూ ఉంటారు. గోమాత యొక్క అనుగ్రహం ఉంటే లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం ఉన్నట్లే అని అంటారు. పేదరికం అనేది ఉండదు. గోమాతను నిత్యం పూజించిన, ముఖ్యంగా పౌర్ణమి, అమావాస్య కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో గోమాతను పూజిస్తే గనక ఇక మనకి పేదరికం అనేది జీవితంలో రాదు అని శాస్త్రం చాలా స్పష్టంగా వివరిస్తుంది. అందువల్ల ఈ పౌర్ణమి రోజున గోమాతను పూజించటం మర్చిపోవద్దు. విద్యా ఉద్యోగ సమస్యలు ఉన్నవారు, వివాహాది శుభకార్యం జరగట్లేదు అనుకున్న, కుటుంబంలో ఏ శుభకార్యం కూడా జరగట్లేదు అని బాధపడినా గోమాతను పూజిస్తే అలాంటి దోషాలు తొలగిపోతాయి. ఇలా మనకి శుభకార్యం జరగకుండా అడ్డుకుంటున్నటువంటి గ్రహాల యొక్క ప్రభావం తొలగిపోయి గ్రహానుకూలత పెరిగి అన్ని శుభాలే జరుగుతాయి. కోరిన కోరికలు నెరవేరుతాయి. ముఖ్యంగా pasupu అనేది లక్ష్మీప్రదమైనటువంటిది. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఉంటుంది. pasupu అత్యంత శక్తివంతమైనటువంటిది. ప్రతి శుభకార్యంలోనూ పసుపుని వాడుతూ ఉంటాము. నెగిటివిటీని తొలగించుకోవాలి అన్నా, పాజిటివ్ ఎనర్జీని పెంచుకోవాలి అన్నా, ఆరోగ్యం, అందం, ఐశ్వర్యం పెంచుకోవాలి అన్నా పసుపుతో కొన్ని పరిహారాలు చేయాలి. పసుపుని పాలల్లో కలుపుకొని తాగితే ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. దానితో పాటు మన బ్లడ్ చెడు బ్లడ్ కూడా క్లీన్ అయిపోతుంది. అంటే మన బ్లడ్ అనేది క్లీన్ అవుతుంది. అంతేకాదు శరీరం కాంతివంతంగా ఉంటుంది. మొటిమలు మచ్చలు తొలగిపోతాయి. ఖచ్చితంగా పసుపుని పాలల్లో కలుపుకొని తాగితే ఎన్నో రకాలైనటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అలానే పసుపుతో ఇంకా ఎటువంటి పరిహారాలు చేసినా మంచి ఫలితం వస్తుంది. పసుపుని కాళ్లకు రాసుకుని పూజ చేస్తే లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. శుక్రవారం వంటి రోజుల్లో శరీరానికి pasupu రాసుకొని స్నానం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక కలుగుతుంది. అలానే గురువారం రోజున నుదిటిన pasupu ధరిస్తే గురుబలం పెరిగి మనకి ఎటువంటి సమస్యలు ఉన్నా తొలగిపోయి మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. ఆటంకాలు తొలగిపోతాయి. గురుగ్రహానికి అత్యంత ప్రీతికరమైనటువంటిది pasupu. ఇలా ఎంతో పవిత్రమైనటువంటి pasupu dabbalo ఈ పౌర్ణమి రోజున ఏది వేయటం వల్ల మంచి జరుగుతుందో తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా pasupu డబ్బాని శుభ్రంగా ఉంచుకోవాలి. pasupu ఎప్పుడూ కూడా పూర్తిగా అయిపోయే వరకు చూడకూడదు. pasupu అనేది ఉండగా అంటే కొంచెం ఉండగానే నిండుగా నింపుతూ ఉండాలి. ఈ pasupu dabbalo కొంచెం పచ్చకర్పూరం, తొమ్మిది వక్కలు, ఒక రూపాయి కాయిన్, కొంచెం కుంకుమ, అలానే కొంచెం రాళ్ళ ఉప్పుని వేసి చిన్న మూటలా కట్టి, అంటే ఒక క్లాత్లో ఇవన్నీ వేసి చిన్న మూటలా కట్టి ఆ మూటను pasupu dabbalo వేయాలి. ఇలా వేయటం వల్ల నెగిటివిటీ తొలగిపోతుంది. ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. కుటుంబంలో ఉండే రకరకాల సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుంటుంది. ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఇలా pasupu dabbalo ఈ మూటను వేసి పెడితే గనక మన ఇంట్లోకి నెగిటివ్ శక్తులు రావు. ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తులు కూడా వెళ్ళిపోతాయి. లక్ష్మీదేవి ఏదో ఒక వైపు నుండి వస్తూనే ఉంటుంది. తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో పవిత్రమైన కోరల పౌర్ణమి రోజున pasupu dabbalo ఏది వేయాలి అని. మరుసటి రోజు ఈ మూటను తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వెయ్యాలి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.